ఇప్పుడు మనం కౌల్తాబాద్లో ఉన్న హనుమంతుడి దేవాలయానికి వెళ్తున్నాము. ఇది ఎల్లోరా నుండి నాలుగు కిలోమీటర్లు. ఇదే మరాఠావాడాలో ఉన్న కౌల్తాబాద్ అని పిలువబడే ఆంజనేయుడి దేవాలయం. అంతటా భక్తాంజనేయుడు, వీరాంజనేయుడు, మారుతి అని వివిధ రూపాలుగా వివిధ పేర్లతో మనకు దర్శనమిస్తున్న హనుమంతుడు ఎక్కడైనా నిలబడే దర్శనమిస్తాడు. కానీ దేశంలో ఎక్కడా లేకుండా మొట్టమొదటిసారిగా ఈ దేవాలయంలోనే హనుమంతుడు మనకు శయన స్థితిలో దర్శనమిస్తాడు. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత హనుమంతుడు శయన స్థితిలో దర్శనమివ్వడము. ఇది ఏమిటా అని ఇక్కడి వాళ్ళను నేను ప్రశ్నించగా వాళ్ళు చెప్పిన విషయాలు ఏమిటంటే, లక్ష్మణుడి కోసం హనుమంతుడు సంజీవిని తీసుకువచ్చేటప్పుడు హనుమంతుడు ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకున్నాడు అని చెప్పారు. పూర్వము దీనిని భద్రావతి నగరం అని పిలిచేవారు. దీనికి భద్రసేన రాజు పరిపాలించేవాడట. భద్రసేన రాజుకు రాముడు మీ రాముడంటే అమితమైన భక్తి. రాముడి మీద ఉన్న భక్తితో ఆ రాజు నిరంతరము కీర్తనలు, శ్లోకాలు చేసేవాడట. ఒకరోజు రాముడి కీర్తనలు చేస్తుండగా హనుమంతుడు ఇచ్చటకు వచ్చి నాట్యం చేసి, తనివి తీరా నాట్యం చేసి అలసిపోయి విశ్రాంతి తీసుకున్నాడట. కాసేపటికి ఆ రాజుగారు హనుమంతుణ్ణి చూసి హనుమంతుడికి నీవు ఇక్కడే ఉండమని కోరగా భద్రసేన రాజు కోరిక మేరకు ఇక్కడే అలా శయన స్థితిలో హనుమంతుడు మనకు భద్రమారుతిగా దర్శనమిస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ మీరు చూసేది ఈ ఫోటో హనుమంతుడు అద్దంలో నుండి కనిపిస్తుంది. హనుమంతుడు కింద శయన స్థితిలో ఉన్నాడు. ఇక్కడ కోరిన వారి కోరికలను తీరుస్తాడట. ఈ ఇచ్చట కోరికలు తీరిన వారు అన్నదానం చేస్తున్నారు. మేము వెళ్ళిన రోజు మాకు హనుమంతుడి ప్రసాదం.